Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి అరైవల్స్ వచ్చేసి అయితే 1,20,000 మిర్చి బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. 1,20,000 నుంచి 1,30,000 లోపు అయితే మిర్చి రావడం జరిగిందండి. అలాగే ఈరోజు మన ఛానల్ అయితే అప్డేట్ ఉంటుంది ప్రతిరోజు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్కటి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు రేట్లు వివరాలు అయితే అర్థమవుతాయి. అలాగే ఈరోజు మార్కెట్లో సేల్స్ వచ్చేసి సేల్స్ పరంగా అయితే సేల్స్ బాగానే ఉందండి. కొంచెం నిన్న టైట్గా అనిపించింది, కొంచెం టైట్ అయింది. అంటే సేల్స్ అయితే కొంచెం స్లోగానే జరుగుతుంది నిన్న ఈరోజు కూడా. కొంచెం మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అండి, మార్కెట్ అయితే పర్లేదండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టింగ్గా అండ్ ఎంతో యూజ్గా ఉంటుంది, ఇంకొంతమందికి అయితే అది రిఫర్ అవుతుంది. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమంది మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు తేజ రకం చూసుకున్నట్టయితే అండి 15,000 నుంచి 16,000 మెతకలు జరిగిందండి. 15,000 16,000, అలాగే 17,000 18,000 బెస్ట్లు, కొంచెం మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఇంకా 18,000 19,000, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 19,500 20,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. డీడీ చూసుకున్నట్లయితే మెతకలు వచ్చేసి 12,000 నుంచి 13,000 జరిగింది. ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి మాత్రం 14,000, అలాగే కొంచెం మీడియం బెస్ట్లు అయితే కొంచెం ఇంకా కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం 15,000 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సువర్ణ బ్యాటికి వచ్చేసండి 12,000 నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. మెతకలు 12,000 13,000, అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, అలాగే డీలక్స్ కొంచెం డీలక్స్ డ్రై క్వాలిటీ ఉన్నట్లయితే 15,000 వరకు అయితే చూశానండి మార్కెట్. అలాగే 10 15,000 15,500 కూడా మార్కెట్ అయితే చూశానండి. 1081 అండి 12,000 నుంచి ఇటు మెతకలు అయితే జరిగిందండి. 12,000 నుంచి 13,000 మెతకలు జరిగింది. 14,000 కొంచెం బెస్ట్లు, ఇటు డీలక్స్ కొంచెం డ్రై క్వాలిటీలో ఉన్నట్లయితే 15,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు వచ్చేసండి 11,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 11,000 నుంచి 12,000 మెతకలు, అలాగే కొంచెం బెస్ట్లు వచ్చేసి 12,000 13,000, అలాగే 13,500 జరిగిందండి. కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం 14,000 వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చి. 5531 సింజెంటా వచ్చేసండి 11,000 నుంచి మెతకలు అయితే జరిగిందండి. 11,000 నుంచి 12,000, ఇటు కొంచెం మెతకలు బెస్ట్లో కొంచెం బాగుంటే మాత్రం 13,000, అలాగే డీలక్స్ క్వాలిటీ కొంచెం డ్రై క్వాలిటీ డీలక్స్ ఉన్నట్లయితే 14,000 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. ఇదే ఫ్రెండ్స్, ఇలా మార్కెట్ అయితే స్టడీగానే ఉండింది, మార్కెట్ స్టడీగానే ఉంది చాలా వరకు అయితే. ఈ పోయిన వారం ఈ వారం చూసుకున్నట్లయితే కొంచెం స్టడీ చేస్తారు మార్కెట్. 355 బ్యాడ్గా వచ్చేసండి. 355 బ్యాడ్గా వచ్చేసి 14,000 నుంచి మార్కెట్ అయితే చేయడం, 14,000 నుంచి 15,000. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఇక్కడ బెస్ట్లు వచ్చేసి 15,000 16,000, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 17,000. 341 అండి 12,000 నుంచి మెతకలు జరిగింది, 12,000 నుంచి 13,000. ఇటు బెస్ట్లు వచ్చేసి కొంచెం 14,000, 15,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,000, 16,500, 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే రోమి 26 చూసుకున్నట్లయితే 13,000 నుంచి మార్కెట్ జరిగింది. మాతిలో 13,000 నుంచి 14,000, 15,000, 16,000 డీలక్స్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు 13,000 నుంచి 14,000 మీడియం మీడియం బెస్ట్లు జరిగిందండి. అలాగే కొంచెం బెస్ట్లు ఇంకా మీడియం మీడియం బెస్ట్లు డీలక్స్ డ్రై క్వాలిటీ ఉండే మాత్రం 15,000 జరిగిందండి. ఇంకా డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,000, 16,500 మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ 5 చూసుకున్నట్లయితే 14,000 నుంచి మార్కెట్ జరిగింది. 14 నుంచి 15,000, 16,000, 17,000, 17,500 ఇది డీలక్స్ అయితే జరిగిందండి. 273 చూసుకున్నట్లయితే అండి 12,000, 13,000 ఇంకా ఆ మార్కెటే ఉందండి, ఇంకా పైన లేదండి. కుబేరా వచ్చేసండి 12,000 నుంచి 13,000 జరిగిందండి. క్లాసిక్ రకం చూసుకున్నట్టు క్లాసిక్ బుల్లెట్ అండి. క్లాసిక్ బుల్లెట్స్ వచ్చేసి 12,000 నుంచి 13,000, 14,000 అయితే డీలక్స్ అయితే జరిగిందండి. 2043 14,000 నుంచి 15,000, 16,000, 17,000, 18,000, 18,500 వచ్చి మార్కెట్ అయితే జరిగిందండి. 2043 ఒరిజినల్ అయితే అండి 20,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఒరిజినల్ కాకుండా కొంచెం డూప్లికేట్ కూడా వస్తుందండి. ఈ మధ్య 4-5 రకాలు ఉంటున్నాయి. తేజ కానీ 2043 కానీ అలాగే కొన్ని సీడ్ రకాలు కానీ ఒక రకానికి 5-6 రకాలు అయితే పుట్టుకొచ్చినాయండి ఇప్పుడు కొత్తగా సీడ్ రకాలు. అలాగే సీడ్ వచ్చేసండి 10,000 నుంచి 11,000, 12,000 అయితే జరిగిందండి మార్కెట్. బంగారం చూసుకున్నట్లయితే 15,000 నుంచి 16,000 మార్కెట్ అయితే జరగడం జరిగింది. 334 అండి 15,000 నుంచి 16,000, 17,000, 18,000, 19,000 కూడా మార్కెట్ అయితే జరిగిందండి. సూపర్ 10 కూడా అదే విధంగా ఉందండి. 15,000 నుంచి 18,000, 18,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఎరుపు రకాలకు సంబంధించిన మిర్చి మార్కెట్ ధర ఈరోజు. అలాగే తేజ మిర్చి చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000 మార్కెట్ అయితే జరిగిందండి. కొంచెం రంగులు కలర్ 12,500 నుంచి 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు రోమేటో 6లు 6-3 వచ్చేసి 8,000 నుంచి 10,000 వరకు అయితే తాళ్ళు జరిగినాయండి. అలాగే సీడ్ వచ్చే రకం వచ్చేసండి 5,000 నుంచి 6,000, 7,000, 8,000, 9,000, 10,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ ధరలు అనేది. ప్రతిరోజు మన ఛానల్ నుంచి అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్లో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.